నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మా గార్డెన్ అప్డేటే ఒక చిన్న వీడియో మీకోసం అనమాట. ఏం లేదు, ఈ సిటీజీ గ్రూప్ ఉంటుంది కదా, సిటీ టెర్రస్ గార్డెన్ అసోసియేషన్, వాళ్ళ ద్వారా అప్పారావు సార్ గారు హైదరాబాద్ నుంచి కొన్ని విత్తనాలు పంపించారు. దాదాపు 30 పైచిలుకు మాట అనమాట. ఆ విత్తనాలన్నింటినీ శ్రీమతి మలిశెట్టి శ్రీదేవి గారు, విజయ్ గారు అందరూ కూడా దాన్ని ప్యాకింగ్ చేసి మా అందరికీ పంచిపెట్టారనమాట. కిట్టీకి వెళ్ళి వస్తూ వస్తూ రాధ గారు, రాధ ఆంటీ నేను కలిపి వెళ్ళాం అనమాట. ఇదిగోండి విజయ్ గారు, ఇందాక శ్రీదేవి గారు, అలాగే లక్ష్మి గారి ఇంట్లో హోస్ట్ చేశారనమాట ఈ ప్రోగ్రామ్ని. చాలామంది కలిసాం అక్కడ, కొంచెంసేపు సరదాగా. ఇదిగోండి లక్ష్మి గారు వీళ్ళింట్లోనే హోస్ట్ చేశారు. అయితే ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయి అన్నీ సరదాగా విత్తనాలన్నీ తీసుకుని వచ్చాం అనమాట. కొంచెంసేపు బాతగానే కొట్టుకున్నాం అనుకోండి, అందరం కలిస్తే మీ గార్డెన్ ఎలా ఉంది, మా మొక్కలు ఇలా ఉన్నాయి, మీ మొక్కలు ఏమేమి ఉన్నాయి, ఇదిగోండి మా మొక్కలు ఇవి తెచ్చాను, మీ విత్తనాలు అవి ఉన్నాయా, నేను ఫోన్లో చూశాను కదా అవి అనుకుంటూ చాలా కబుర్లు చెప్పుకుని వచ్చాం. వస్తూ వస్తుంటే ఇదిగోండి కంకులు కట్టి ఉంటాయి కదా, అవి కనపడింది అనమాట నాకు అక్కడ. నచ్చి చాలా చాలా రోజులు వెయిట్ చేస్తున్నాను దీనికోసం తీసుకుని ఇంక ఇంటికి వచ్చేసాను. అవన్నీ తీసుకున్నాను. లక్ష్మి గారు కూడా కొన్ని ప్లాంట్స్, అలాగే విజయ్ గారేమో ఈ వాటర్లో వేసుకునేవి నాకు షేర్ చేశారు. లక్ష్మి గారేమో ఆ ప్లాంట్ కొమ్మ నాకు ఇచ్చారు. ఇది తీసుకుని పైన కట్టేశాను. పిచ్చుకలు అవి వస్తున్నాయి, మళ్ళీ అది తర్వాత అప్డేట్ ఇస్తాలేండి. ఇంకా ఈవినింగ్ గార్డెన్ పైకి వచ్చేసాను. ఇక చాలా తిమ్మేసుకున్నాను కదండి. ఇంకా ఉల్లి పొరక చాలా తెప్పించాను అనమాట. ఆ ఉల్లి పొరకని ఏం చేయాలి, అదంతా సమ్మర్కి అలా ఉంది కదా ఉంది కదా అనుకుంటున్నాను, కానీ అదంతా చీకిపోయిందండి, మొత్తం సంచంతా చీకిపోయింది. ఇదిగోండి ఇవన్నీ ఖాళీ చేశాను. చాలా చేస్తూ ఉంటే ఎంత చేసినా ఉంటుందండి. ఇదిగోండి ఉల్లి పరక, ఇది పట్టుకుంటే చాలండి ఆ బ్యాగ్ చిరిగిపోతుంది, ఏం చేయాలో తెలియలేదు. పట్టుకుని ఎలా వేయాలి దాంట్లో, దాన్ని వాటర్లో వేసి ఫెర్టిలైజర్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అది గాలి వర్షం కదా, ఇప్పుడు దీన్ని ముందే జాగ్రత్త చేసుకోవాల్సింది నేను. ఈ వీటిలో వేసుకుని చెప్పాను కదా, ఇప్పుడే జ్ఞానోదయం అయిందనమాట నాకు. అలసత్వం విడిచేసి మళ్ళీ మామూలు స్టేజ్కి వచ్చాను నేను. అందుకని ఏం చేయాలి, అది పట్టుకుంటే చీకిపోతుంది. సరే డ్రమ్లో పోసేద్దాం, ఇంకా ఫెర్టిలైజర్గా అవుతుంది, అది కొంచెం ఎరువుగా అవుతుందని ఇక దాంట్లో వేసేసుకున్నాను అనమాట. మళ్ళీ ఇప్పుడు అంత క్వాంటిటీ ఎవరు పంపిస్తారు చెప్పండి, ఏదో బై ఛాన్స్ దొరికింది నాకు అలా ఉల్లి పొరక. సరే అవంతా దాంట్లో నింపేసేసుకున్నాను అనమాట. ఇక దాన్ని మొయ్యగలనా చెప్పండి, అటు నుంచి ఇటు కదపలేను నేను. వేయడం అయితే వేసేస్తున్నాను రోజుకి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అని అనమాట.
ఒకేసారి మొత్తం తినలేం కానీ ముద్ద ముద్ద తింటాం చూసారా, అలా అన్నం అనమాట. అలా చేస్తున్నాను పని. ఇదిగోండి పింక్ స్టెమ్ తోటకూర కూడా షేర్ చేశారు. దాన్ని కొద్దిగా ఉన్నాయండి, ఏం చేయాలి, నాకు ఐడియా వచ్చిందనమాట. నాన్నగారు చెప్పేవాళ్ళు, కొద్దిగా ఇసుకలో కలిపి అలాంటి సన్న విత్తనాలను వేసుకుంటే బాగా ఈవెన్గా పరుచుకుంటాయి అని చెప్పినట్టు గుర్తు. అప్పుడప్పుడు నేను ఎక్కువ విత్తనాలు ఉంటే మనకి చాలా నెగ్లిజెన్స్ కదండి, తక్కువ ఉండేసరికి చాలా అబ్బరం అనమాట. కొద్దిగా ఇవి ఇసుకలో కలిపేసి ఇలాగా కొద్దిగా ఒక కుండీ అంతా వచ్చేటట్టు చల్లుకున్నాను. ఏమండి, ఒక్క మొక్క బాగా వస్తే బోల్డ్ విత్తనాలు మన దగ్గరికి ఏదైనా విత్తనాలు వచ్చాయనుకోండి, ఆ విత్తనాల్ని చాలా జాగ్రత్తగా ఎంత కష్టపడి వాళ్ళు జాగ్రత్త చేసి మన వరకు పంపించుంటారండి. నిజంగా ఎంతమందికి పంపించారు, ఒకళ్ళకా ఇద్దరికా? మనమైతే పక్కింటికో ఫ్రెండ్కో ఒకరికో ఇద్దరికో ఇస్తాం. కానీ ఇంతమందికి ఇన్ని ఊళ్ళు వాళ్ళు పంపించాలంటే ఎంత కష్టపడి ఉండాలి, ఎంత బాగా కలెక్ట్ చేసి ఉండాలి. ఇదిగోండి డబల్ కలర్ స్టార్ బెండట. <laughs> అసలు చూసినప్పుడు అన్నీ తెచ్చేసుకుని పెట్టేసేసుకోవాలని అనిపిస్తుందండి. కానీ ఎంతవరకు సర్వైవ్ అవుతాయి, మనం ఎంతవరకు పెంచగలము, అసలు మనకి ఎన్ని అవసరం ఉంటుంది, మన క్లైమేట్కి సూట్ అవుతుందా లేదా, అలా అన్నీ చూసుకోవాలన్నమాట. ఆఫ్కోర్స్ మనకు క్లైమేట్కి సూట్ అయ్యే ఇస్తున్నారనుకోండి, కానీ మన తోట ఎంత, మన ఇదెంత అని. శ్రీదేవి గారని మా దీంట్లో ఒక ఉంటారనమాట. ఆవిడ మేడ గుప్పెడు ఆశ గంపెడని ఒక కథ రాశారనమాట. ఇది భలే ఉంటుందండి అది. అలాగే ఉంటుంది. మనం ప్రతిసారి అనుకుంటాం, అబ్బా చాలే ఇంకా మనం చెయ్యలేము అనుకుంటూ ఉంటాం అనమాట. ఇదిగోండి కోకిల వచ్చి కూస్తుంది. దాని ఈల ఎలా ఉంటుందంటే ఎవరో వెనకాల చేరి ఈలేస్తున్నట్టు అనిపిస్తుంటుంది అనమాట. చూడు తొంగి తొంగి చూస్తుంది నా ఇంకే. నేను దగ్గరికి వెళ్తానా పారిపోతుంది. ఎందుకు చెప్పండి నాతో ఆటలు దానికి. చూడండి తొంగి తొంగి చూస్తుంది, నేను అటు తిరగంగానే కూస్తుంది అనమాట. దీన్ని డామినేట్ చేసేటట్టు కింద ఏదో వర్క్ జరుగుతున్నట్టుందండి. ఆ సౌండ్కి మీకు అది వినిపించలేకపోయానమాట. ఇకేమో ఇక్కడ చెట్టు చెమ్మ, ఇది నేను ఎప్పుడో నా ఇంట్లో కలెక్ట్ చేసుకున్నవి ఇవి. తర్వాత అది లవంగం చిక్కుడు అంటారు కదా, అదనమాట. అవి విత్తనాలు అవన్నీ వేసుకుని చిన్న చిన్నగా వేసుకుని వచ్చేసాను. ఇదిగోండి ఒక 4-5 డేస్, ఇది 19th జరిగిందండి ఆ మీటు. ఇది ఈవేళ ఈవినింగ్ అప్డేట్ అనమాట. అంటే ఇవాళ ట్యూస్డే ఈవినింగ్ అప్డేట్ ఇది ఇలా ఉన్నదనమాట. అదిగోండి మొన్న మీకు వీడియోలో చూపించాను కదా పాలకూర వేశాను అని ఏరువాక పౌర్ణమి రోజున, అది కూడా మొలకలు, సన్న మొలకలండి, చిన్న చిన్న బుజ్జి బుజ్జి మొలకలు వచ్చేస్తున్నాయి. అదిగోండి అదే నేను లాస్ట్ టైం నా వీడియో పెట్టాను అనమాట, నా పొలంలో మొలకలు వచ్చాయో అని.
అట్లా అనిపించింది అనమాట. ఇదిగోండి అంతకుముందు పెట్టిన బెండ ఇవి ఏదో ఇంట్లో మొక్కే అనమాట. ఇదిగోండి ఇదే మొక్క, దీనికి ఒక 3 కాయలు కాసాయండి. దీనికి ఒక స్టోరీ ఉంది చెప్తానండి. దీనికి 3 కాయలు కాసాయి అనమాట. చాలా ఎండలో కాసాయి. ఇంకా అది దానికి ఏం లేదండి, మొత్తం అంతా కట్ చేస్తాను అసలు యాక్చువల్గా. అదిగోండి కింద కొమ్మ చూడండి, మీకు చూపిస్తాను. కింద మొదలు ఉంది చూడండి, ఆ మొదలుని అంతా కట్ చేస్తాను. పక్క నుండి దాని ప్రాణం ఎంత చూడండి, ఎంత ఆరాటమో దానికి. పక్క నుండి 2 చిగుళ్ళు వచ్చాయి. ఇప్పుడు ఒక చిగురు నుంచేమో వచ్చిన కాడకి 3 కాయలు కాసాయి. ఇది రెండో చిగురు, ఇది ఎంత బలంగా వచ్చిందో చూడండి ఆకు. సరే 3 కాయలు ఒకరోజు నేను పైకి వెళ్ళేసరికి కాయడం ఎప్పుడు కాసిందో, పెద్దగా ఎప్పుడైపోయిందో, ముదిరి ఎప్పుడు పోయినాయి, పడిపోయినాయి. ఒక కాయ తీసి వెంటనే పెట్టేశాను అనమాట. వాటికి వచ్చిన కాయలు ఇవి. ఇక రెండో కాయని ఏం చేశాను, జాగ్రత్తగా మా సుభద్రక్క అడిగితే చక్కగా ఇచ్చానమాట అండి. తర్వాత మర్నాడు ఫోన్ చేసి అంటది, సుభద్రక్క 3 విత్తనాలు ఉన్నాయి దాంట్లో, ఎన్నో విత్తనాలు లేవు అంటుంది. నాకు అసలు అలా గాలికి రాలిపోతాయి కదా మరి పాపం. ఇదిగోండి ఇంకో కాయ తనకి అట్టు పెట్టాను, రేపు రాగానే ఇచ్చేస్తాను, బాకీ తీర్చేసుకుంటాను. ఇదిగోండి ఇక్కడ ఆనప పెట్టాను. ఆ రోజున నేను ఏది దొరికితే అది కాదు, నేను ఏది గబగబా మట్టి సిద్ధం చేసుకుంటే వాటిలో పెట్టానన్నమాట. ఇదేంటంటే పొడవు బీన్స్ ఉంటాయి కదా, అలచందలు, అవి రెడ్వి గ్రీన్వి, అవి కొద్దిగా ఇటు అటు రెడ్ ఇటు గ్రీను, ఇటు రెడ్ అటు గ్రీను పెట్టానండి, మర్చిపోతున్నాను. ఇక ఆ పెద్ద డబ్బాలోను తర్వాత ఇటువైపు ఆనపెట్టాను అనమాట. వీటిల్లో ఏంటంటే ఇందాక నానబెట్టుకున్నాను కదా లవంగం చిక్కుడు, అవిను తర్వాత ఈ మొక్క చెమ్మ అవి పెట్టానన్నమాట. అసలు యాక్చువల్గా ఈ బకెట్లో అన్నిట్లోనూ గోరుచిక్కుడు పెట్టాలనుకున్నాను. సమయానికి విత్తనాలు ఉండాలి కదా, ఏముంటే ఇంకా అవే మనకి కదా చక్కగా. ఇదిగోండి ఎర్ర తోటకూర మీరు ఇసుకలో కలిపేశాను కదా, అవి కూడా సన్నగా వస్తున్నాయన్నమాట. ఇక ఈరోజు గార్డెన్ అప్డేట్తో మీకు చూపిద్దామని ఇవన్నీ చూపిస్తున్నానండి. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అందాక మరి ఉండనా? ఇదిగో నానమ్మ విత్తనాలు కూడా వచ్చేసాయి. మరొక మంచి వీడియోతో ఉంటాను. అందాక ఉండనా? నమస్తే.